బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారి నిన్న ఢిల్లీలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశంలో వారు మాట్లాడిన దాని మీద ఈరోజు మేము ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న రామచంద్రరావు గారు ఢిల్లీలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ పెంచుతూ అసెంబ్లీలో చేసినటువంటి బిల్లు కేంద్రానికి పంపించింది. కాబట్టి ఈ కేంద్రానికి పంపించినటువంటి బిల్లు నైన్త్ షెడ్యూల్లో పెట్టడం సాధ్యం కాదు అని చెప్పి చెప్పడం జరిగింది. దీనిని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. రామచంద్రరావు గారు మాట్లాడినటువంటి మాటలు అది బీజేపీ పార్టీ పాలసీనా లేదా రామచంద్రరావు గారు వ్యక్తిగతంగా మాట్లాడారా?